దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న ప్రియ విశ్వాసులందరికీ ప్రభువైన యేసు క్రీస్తు నామమున మా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. మరి దేవుని మహాకృపను బట్టి 21 రోజుల ఉపవాస ప్రార్థనలో దేవుడు తన కృప చూపించి 16 రోజులు దేవుడు తన వాక్కునందించి మనల్ని బలపరిచి ఉంటుండగా, మరి యొక్క నూతనమైన దినము శ్రేష్టమైన 17వ రోజు దేవుడు మరి తన వాక్కుని మరలా మనకు అందించినట్టుగా శ్రద్ధగా విని ఆత్మీయ మేలులు పొందుకునే వారముగా ఉందాం. చూద్దాం చూడండి, పరిశుద్ధ లేఖన గ్రంథము నుండి సమూయేలు 2వ గ్రంథము 8వ అధ్యాయము వచనము 1వ వచ్చిన భాగము మరలా 6వ వచ్చిన భాగాన్ని చూద్దాం చూడండి. దావీదు ఫిలిష్తీయులను ఓడించి లోపరుచుకొని వారి వశములో నుండి మతేగమ్మాను పట్టుకొనెను. చూడండి, అంత మాత్రమే కాదు, 6వ వచనంలో కూడా దమస్కు వశమునున్న సిరియా దేశమందు దండును ఉంచగా సిరియనులు దావీదునకు దాసులే కప్పము చెల్లించుచుండిరి. దావీదు ఎక్కడికి పోయినను యెహోవా అతనిని కాపాడుచుండెను. పైన ఈ యొక్క 8వ అధ్యాయము మొదటి వచనం నుంచి 6వ వచనం వరకు దావీదు మరి అందరి మీద జయమును పొందుకున్నవాడుగా ఉన్నాడు. చూడండి, ఎందుకు ఈ ఉపవాస ప్రార్థనలు అంటే దేవునితో నీవు ఎంతగా ఉంటావో, దేవునితోటి నువ్వు ఎంతగా సమయాన్ని గడుపుతావో, దేవుని మీద ఎంతగా నువ్వు ఆధారపడతావో, ఆ ఆధారపడే మరి విధానాన్ని బట్టి నీ విజయం అనేది నీకు అనుగ్రహించబడుతుంది. దావీదు అంటున్నాడు, నా కొండ నా కోట నీవేనయ్యా అని అంటున్నాడు. దావీదు తనకున్న సైన్యం మీద ఆధారపడలేదు, తనకున్న మరి ధనం మీద ఆధారపడలేదు, తనకున్న అధికారం మీద ఆధారపడలేదు, కానీ జీవము కలిగిన దేవుని మీదనే ఆధారపడ్డాడు. కనుక చూడండి, ఫిలిష్తీయులను ఓడించాడట. అంత మాత్రమే కాదు, మోయాబీయులను ఓడించాడట. అంత మాత్రమే కాదు, ఇంకా ఎవరినట మనం గమనించినట్లయితే యూఫ్రటీస్ నది వరకు సోబారాజును ఓడించాడు. అంత మాత్రమే కాదండి, సిరియనుల రాజుకు మరి ఆ సిరియనులని ఓడించాడు. అందరినీ ఓడించిన వాడుగా ఉన్నాడు. ఎందుకంటే చివరికి వారందరూ దావీదునకు దాసులే కప్పము కడుచు ఉన్నారంట. ఈ విజయము ఎక్కడి నుంచి వచ్చిందంటే దేవునితో గడిపిన వాడుగా ఉండటం వల్ల. ఈ యొక్క 17వ రోజు ఉపవాస ప్రార్థనలో మనకి మరి శ్రేష్టమైన విజయం మనం పొందుకోవాలంటే దావీదుకి ఎలాంటి విజయాన్ని అయితే దేవుడు ఇచ్చాడు. అందుకని అంటున్నాడు చూడండి 6వ వచనంలో, దమస్కు వశమునున్న సిరియా దేశమందు దండును ఉంచగా సిరియనులు దావీదునకు దాసులే కప్పము చెల్లించుచుండిరి. దావీదు ఎక్కడికి పోయినను యెహోవా అతనిని కాపాడుచుండెను. దావీదు ఎక్కడికి వెళ్ళినా, దేవుడు అతనిని కాపాడుచుండెను. నీ ఉపవాస ప్రార్థనలో దేవునితో ఎంత సమీపముగా గడుపుతావో, దేవుని దృష్టికి ఎంత యథార్థముగా నీవు నడుచుకుంటావో, దేవునితోటి నువ్వెంతగా సమయాన్ని గడుపుతావో, మరి అంతగా దేవుడు నువ్వు ఎక్కడికి వెళ్ళినా దావీదుకి తోడై ఉండి జయముని చేకూర్చిన దేవుడు మరి నీ విషయంలో కూడా నీకు తోడై ఉంటాడని. మరి ఎందుకు ఈ రోజున అనేకమైన పోరాటాలు ఉండొచ్చేమో, అనేక మందితోటి పోరాటం ఉండొచ్చేమో. ఎందుకంటే దేవుని నమ్మిన పిల్లలు మరి ఎప్పుడూ కూడా శత్రువు అపవాది మరి ఎప్పుడూ వారి మీద పనిచేస్తూనే ఉంటుంది. కానీ ఆ పోరాటం వలన నీకు విజయం అనుగ్రహించబడుతుంది. ఎందుకంటే చూద్దాం చూడండి, సమూయేలు 2వ గ్రంథము మరి 3వ అధ్యాయం మొదటి నుంచి మనం గమనించినట్లయితే ఒక మాటను చూద్దాం చూడండి. సౌలు కుటుంబీకులకును దావీదు కుటుంబీకులకును బహుకాలం యుద్ధము జరుగగా దావీదు అంతకంతకు ప్రబలను, సౌలు కుటుంబము అంతకంతకు నీరసిల్లెను. ఎక్కడొచ్చింది తెలుసా ఇది? దేవునిని ఆశ్రయించడం ద్వారా, దేవునితో మరి సమయాన్ని గడపడం ద్వారా, సమస్తమును దేవుని మీద ఆధారపడటం ద్వారా. అందుకనే మరి చూడండి, సౌలు కుటుంబీకులకును దావీదు కుటుంబీకులకును బహుకాలం యుద్ధము జరగగా, యుద్ధము జరిగిందండి బహుకాలము. సౌలు మరి దావీదు రెండు కుటుంబాలకి బహుకాలము యుద్ధము జరిగింది. మరి అయితే అలా జరిగినప్పుడు దావీదు అంతకంతకు ప్రబలను. దావీదు ప్రబలటానికి గల కారణం ఏంటంటే దావీదు దేవునికి ఇష్టానుసారుడైన మనుషుడిగా జీవించాడు. ఈరోజు నీ నా ఉపవాస ప్రార్థనలో దేవునికి ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించాలని కోరుకుందాం. ఎందుకంటే ఒకవేళ శత్రువు నీ మీద పోరాటం చేసిన, శత్రువు నీ మీద యుద్ధము చేస్తున్నా, ఒకవేళ అది నీకు అంతకంతకి నీవు ప్రబలుతావు, నీవు వర్ధిల్లుతావు, ఎక్కడ కూడా నువ్వు బలహీనపడవు. ఎందుకంటే సౌలు జీవితంలో సౌలు కుటుంబం అంతకంతకే నేరశిల్లినట. ఎందుకంటే దేవునికి, దేవుని కార్యాలకి, దేవుని దృష్టికి వ్యతిరేకముగా జీవించిన వాడుగా ఉన్నాడు. కనుకనే బహుకాలం యుద్ధము జరిగినా గాని దావీదు కుటుంబానికి, సౌలు కుటుంబానికి, దావీదు కుటుంబం అంతకంతకి ప్రబలనట, సౌలు కుటుంబం అంతకంతకి నీరసిల్లినట. ఈ ఉపవాస ప్రార్థనల ద్వారా మనము నేర్చుకోవాల్సిందంటే దేవుని మీద మనము ఆధారపడినట్లయితే, దేవునితో మనం సమయాన్ని గడిపినట్లయితే, దేవుని సహవాసంలో మనం ఉన్నట్లయితే, దేవుని యందు విశ్వాసం ఉంచి నమ్మినట్లయితే, దేవుని నా దిక్కు నీవే అన్నట్లయితే, దేవుని మీదే సమస్తమును నీవు ఆధారపడి నడిచినట్లయితే, దావీదుకి ఎలాగైతే విజయాన్నిచ్చి దావీదుకి మరి జయమునిచ్చాడో, దావీదు కుటుంబం అంతకంతకి వర్ధిల్లుతూ ఉందో, సౌలు కుటుంబము ఆ యొక్క యుద్ధం వలన అంతకంతకి నీరసిల్లుతూ ఉన్నట్లుగా ఈరోజు ఈ ఉపవాస ప్రార్థన ద్వారా మరి ఏ అపవాది నీతో దీర్ఘకాలికముగా యుద్ధము చేస్తుందో అది అంతకంతకే నీరసిల్లిపోతుంది. మరి నీవు మరి ప్రభువులో బలపడుచుండగా అంతకంతకి నీవు నీ కుటుంబము నీ కలిగిన సమస్తమును మరి వర్ధిల్లుచూ ఉంటుందని ప్రభునామాన్ని బట్టి మనం చేస్తున్నాం. దేవుడి కొద్ది మాటలు మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, కరుణామయుడ, మీ ఘనమైన పాదములకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలు తండ్రి. అయా, ఈ యొక్క 17వ రోజు ఉపవాస ప్రార్థనలో అద్భుతకరముగా దావీదు యొక్క ప్రార్థన, దావీదు యొక్క జీవితము అయా ఇదిగో తండ్రి ద్వారా ఎన్నో సత్యాలను మాకు నేర్పించారు అయ్యా. అయా దావీదు వెళ్ళిన చోటల్లా నేను తోడయుండి విజయాన్ని ఇచ్చారు. కేవలమునైనా ప్రభా ఇదిగో దావీదు మిమ్మల్ని అయా మీ తోడిని కోరుకున్నాడు, మీ సహవాసాన్ని కోరుకున్నాడు, సమస్తం మీ మీద ఆధారపడ్డాడు తండ్రి. అందుకనే అయా బహుకాలము యుద్ధములు జరిగినను దావీదు కుటుంబానికి, సౌలు కుటుంబానికి, దావీదు కుటుంబం అంతకంతకే ప్రబలిందని ఈరోజు ఎంతమంది అయితే శత్రువుతో పోరాడుచున్నారో బహుకాలం నుంచి ఈ ఉపవాస ప్రార్థన ద్వారా అయా ఇదిగో శత్రువుకి అయా అపజయము, అయా ఇదిగో తండ్రి ఈ ఉపవాస కూడికలు ఎందరైతే పాల్గొంటూ సమయాన్ని గడుపుతున్నారో వారి కుటుంబాలు అంతకంతకి ప్రబలి వర్ధిల్లుటకు వారి కలిగిన సమస్తము అయా ఆశీర్వదించబట్టుకు మీ కృప దయచేయమని యేసయ్య పరిశుద్ధమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ఇప్పటి వరకు ఈ వీడియో చూసిన మీ అందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. మరి ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. God bless you. Praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.